వర్షాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు విజృంభిస్తుంటాయి. వాతావరణంలో వచ్చిన మార్పులు, అపరిశుభ్ర వాతావరణంలో రోగాలు ముసురుతుంటాయి. వాటికి తోడు మలేరియా, స్వైన్ ఫ్లూ, డెంగీలు ప్రతాపాన్ని చూపిస్తుండటంతో జనాలకు తిప్పలు తప్పట్లేదు. జ్వరాలతో ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. గాంధీ ఫీవర్ ఆసుపత్రులతో పాటు నీలోఫర్కి భారీగా బాధితులు వస్తున్నారు.
ప్రతి ఏటా ముసురు పట్టే సమయాల్లో వ్యాధులు విజృంభిస్తాయి. వర్షాలతో పాటే మేమున్నామంటూ జ్వరాలు, జలుబు, దగ్గు వంటి సమస్యలు చుట్టుముడుతుంటాయి. ఇప్పటికే వ్యాధుల బారిన పడినవారు ఆస్పత్రులకు క్యూ కడుతున్నారు. పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు జ్వరం, ఫ్లూ లక్షణాలతో ఇబ్బందులు పడుతున్నారు. ఆయా లక్షణాలతో ఆస్పత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఈసారి స్వైన్ ఫ్లూ విజృంభిస్తోంది. డెంగీ దండయాత్ర చేస్తోంది. హైదరాబాద్లో వాటి ప్రభావం అధికంగా ఉంది. అపరిశుభ్ర వాతావరణం, మురికి నీరు నిలబడ్డంతో దోమలు స్వైరవిహారం చేస్తుండటంతో డెంగీ కేసులు ఎక్కువవుతున్నాయి. గతంతో పోలిస్తే డెంగ్యూ కేసులు కాస్త తక్కువగా ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. ఈసారి viral fevers, diphtheria, diarrhoea, gastro సమస్యలు తీవ్రంగా వస్తున్నట్లు తెలిపారు.
ఎండాకాలం నుంచి మనము వర్షాకాలంలోకి అడుగిడిగినాము. ఈ యొక్క వర్షాల వల్ల ఏమవుతుందంటే కొంచెము కలుషితం నీరు కొంచెము కలుషితం కావచ్చు. కాబట్టి నీరు వడబోసి చల్లార్చి కాచి చాలా వడబోసిన నీరు వాడడం ఎంతైనా మంచిది. వేడిగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడానికి ప్రయత్నించాలా. రోడ్ సైడ్ ఉన్నటువంటి ఫుడ్ తీసుకునేటప్పుడు జాగ్రత్త కలిగి తీసుకోవడం ఎంతైనా ఉత్తమము. ఎందుకంటే అవి ఈగలు అవి వాడడం జరుగుతుంది. యువతులు యువకులు కూడా ఈ యొక్క రోడ్ సైడ్ ఉన్నటువంటి ఈ యొక్క పానీపూరి అని ఇవన్నీ స్నాక్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ చేతులు ఎంత శుభ్రంగా ఉన్నాయో మనకు తెలియదు, ఆ నీళ్ళు ఎంత పరిశుభ్రంగా ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్తగా కలిగి మనం నీళ్లు కానీ ఆహార పదార్థాలు కానీ శుచి శుభ్రంగా ఉండేట్టు చూసుకోవాలి. ఆ తర్వాత ఈ యొక్క వర్షాకాలంలో ఈ యొక్క నీరు నిల్వ ఉంటాయి. ఈ నిల్వ ఉండడం వల్ల దోమలు అనేది అక్కడ పెరిగే అవకాశం ఉంటుంది. దోమలు పెరగడం ద్వారా దోమ కాటు సంఖ్య పెరిగి తర్వాత దోమ కాటు ద్వారా వ్యాపించే వ్యాధులు విస్తరించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూస్తే డెంగ్యూ ఫీవర్ కానీ మలేరియా ఫీవర్ కానీ ఈ ఫీవర్లు అనేవి ఎక్కువగా ఈ యొక్క దోమకాటు నుంచే వస్తాయి. ముఖ్యంగా ఏడిస్ ఈజిప్టై నుంచి మనకు డెంగ్యూ ఫీవర్ అనేది వస్తుంది. ఈ యొక్క డెంగ్యూ ఫీవర్ కాజ్ చేసినటువంటి దోమ మనకు పగటి కాలంలోనే మనకు కుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము దుస్తులు కూడా మనం పూర్తిగా ఉండేట్టుగా వేసుకోవాలి.
తేమ వాతావరణం ఏర్పడి ముసుగు కప్పుకుని ఉండడంతో వైరస్ పంజా విసురుతోంది. స్వైన్ ఫ్లూ కారకమైన H1N1 తేమ వాతావరణంలో ఉధృతంగా ప్రజలపై దాడి చేస్తోంది. జ్వరం, దగ్గు, జలుబు, ముక్కు నుంచి నీరు కారడం, గొంతు గరగర, ఒళ్ళు నొప్పులు, అలసట, నీరసం, వాంతులు, విరేచనాలు, ఆకలి లేకపోవడం తదితర సమస్యలు ఉంటే స్వైన్ ఫ్లూగా అనుమానించాలని వైద్యులు చెబుతున్నారు. అలాంటి లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోవాలంటున్నారు. చిన్నారులు సైతం విషజ్వరాలు, జలుబుతో నీలోఫర్కి క్యూ కడుతున్నారు. గతంతో పోలిస్తే గడిచిన 10 రోజుల్లో కనీసం 100 మంది వరకు వైరల్ ఫీవర్లతో ఆసుపత్రికొస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. తీవ్రమైన లక్షణాలు ఉండట్లేదని, జ్వరం 4 నుంచి 5 రోజుల్లో తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఈ కామన్ వైరల్ ఫీవర్స్ యూజువల్గా 2 రోజులు 3 రోజులు ఉండి తగ్గిపోతుంటాయి. First day high grade fever ఉన్నా కానీ పారాసిటమాల్ వేయగానే పిల్లలు యాక్టివ్గా ఉండి ఆడుకుంటున్నారు, అంత డల్గా సిక్గా లేరు అంటే మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. పారాసిటమాల్ అలాగే కోల్డ్కి సంబంధించిన మెడిసిన్స్ వాడి, దాంతోపాటు నార్మల్ ఫుడ్, ఆహారం మానేస్తుంటే మామూలుగా చాలామంది ఫీవర్ రాగానే అన్నం పెట్టడం మానేస్తారు. సో అది చాలా రాంగ్ ప్రాక్టీస్. యాక్చువల్గా సిక్ ఉన్నప్పుడు మనం ఇంకా ఎక్కువగా ఫుడ్ ఇవ్వాలి వాళ్ళకి. రోజు జ్వరం రాకముందు ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఇస్తారో అవన్నీ కంటిన్యూ చేస్తూ ఎక్కువగా ద్రవ పదార్థాలు ఇవ్వాలి. ఇలా చేస్తే 99% వరకు ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. ఒకవేళ చాలా హై గ్రేడ్ ఫీవర్ ఉండి సివియర్గా గొంతు నొప్పి ఉండి లేదా ఆయాసపడుతూ పిల్లలకి శ్వాస తీసుకోవడం అనేది మామూలు కన్నా ఎక్కువగా ఉంది అంటే దాన్ని న్యూమోనియాగా గుర్తించాలి. శ్వాస తీసుకోవడం ఎక్కువగా ఉండి పిల్లలు ఇబ్బందిగా ఉండి అసలు తినట్లేదు, సుస్థిగా పడుకుని ఉన్నారు అంటే ఆ స్టేజ్లో డెఫినెట్గా అడ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఈ సీజన్లో వచ్చే జ్వరాల్లో అత్యధికంగా వైరల్ ఫీవర్లే ఉంటాయని, అవి 3 నుంచి 5 రోజుల్లో తగ్గే అవకాశం ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ఇంటి పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం ద్వారా వ్యాధుల బారిన పడకుండా ఉండొచ్చని సూచిస్తున్నారు.